Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, మేమైతే పుట్రాలు అయితే వెళ్తున్నాము. చిన్న మొక్క అయితే ఉంది, దానికోసం బయలుదేరుతున్నాము. ఇక రెడీ అయ్యి కిందకు వచ్చేసిన తర్వాత అత్తయ్య అయితే గుడికి వెళ్తున్నాం అని చెప్పి ఎదురైతే వచ్చారు. ఈ గుడికి అయితే నేను ఫస్ట్ టైం వెళ్తున్నాను. ఇక మా గుడికి అయితే వచ్చేటప్పటికి 9 అయితే అయిపోయింది. నేను జనం ఎవరు ఉండరు కదా పెద్దగా అనుకున్నాను. కాకపోతే ఇక శ్రావణ మాసం అయిపోతుంది కదా అని చెప్పి మొక్కులు తీర్చుకుంటాకి చాలామంది అయితే వచ్చారు. ఇక లోపల అయితే చాలా రష్గా అయితే ఉంది. ఇక గుడి లోపలికి వెళ్ళటానికి కానీ అక్కడ పాల పొంగళ్ళు చేయటానికి కానీ చాలా రష్గా ఉన్నారు. పుట్రేల మారెమ్మ తల్లి గుడికి వెళ్దామని మా వారు చెప్పిన కాడి నుంచి నేను యూట్యూబ్లో సెర్చ్ చేసి అమ్మవారి చరిత్ర అయితే తెలుసుకున్నాను. చాలా మహిమగల అమ్మవారు అని చెప్తున్నారు. మా వారు కూడా అయితే చాలా మహిమగల అమ్మవారు అని చెప్పారు. ఇక ఎప్పటి నుంచి 2 ఇయర్స్ నుంచి అనుకుంటున్నాం వెళ్దాం వెళ్దామని, కానీ కుదరట్లేదు. మేము వెళ్దాం అనుకుంటున్నాం కానీ ఆ అమ్మవారు మమ్మల్ని రమ్మని అయితే ఆహ్వానం లేదు. అందుకని ఇన్ని సంవత్సరాలు ఆగింది. ఇక ఇప్పుడైతే అమ్మవారి అనుగ్రహం మాకైతే కలిగింది. అందుకని మేమైతే ఇప్పుడు గుడికి రాగలిగాము. ఇక్కడికి వచ్చే చూస్తే కొంతమంది అమ్మవారిని దర్శించుకుంటా కొంతమంది అయితే వచ్చారు. కొంతమంది ఏమో మొక్కులు ఉన్నాయని వచ్చారు. కొంతమంది ఏమో అమ్మవారికి శ్రావణ మాసంలో పాల పొంగళ్ళు చేసి పసుపు కుంకుమ పెడితే మంచిదని చెప్పి కొంతమంది వచ్చారు. కానీ పాల పొంగళ్ళు చేయడానికని వెళ్తే అసలు ఫుల్ రష్గా ఉన్నారు అక్కడ. మార్నింగ్ నుంచి అట్లాగే ఉన్నారంట. ఎక్కడో 1-2 చోట్ల తగ్గితే మళ్ళీ ఎమ్మటే ఎవరో ఒకళ్ళు వస్తున్నారు పాల పొంగళ్ళు చేయడానికని. మనం ఏదైనా గుడికి వెళ్ళినప్పుడు ఆ గుడిలో కాలు పెట్టంగానే మంచి వైబ్ అయితే ఉంటుంది. చాలా ప్రశాంతంగా అయితే అనిపిస్తుంది. కానీ గుడికి వెళ్ళినప్పుడు మనం అమ్మవారిలా రెడీ అయ్యి వెళ్ళటం వల్ల ఎన్నడూ లేనట్టుగా ఆ రోజు ఎందుకో కొంచెం అందంగా కనిపిస్తాము. మనం ఎక్కడికైనా గుడికి వెళ్ళినప్పుడు ఎక్కువగా చూడండి కట్టెల పొయ్యి మీదే పాల పొంగళ్ళు అయితే చేస్తాం. కానీ కట్టెల పొయ్యి మీద చేసిన పాల పొంగళ్ళు అయితే చాలా టేస్ట్గా అనిపిస్తాయి. మనం రోజు ఇంట్లో చేసుకున్నా కూడా అంత టేస్ట్గా రాదు. కానీ ఈ గుడికి వచ్చేటప్పటికి ఎక్కువగా స్టవ్లు అయితే ప్రొవైడ్ చేశారు. ఇది కూడా బాగుంది, కొంచెం కొత్తగా ఉంది. కాకపోతే కట్టెల పొయ్యి మీద అందరికీ అలవాటు ఉంటుంది కాబట్టి ఇది అయితే ఈజీగా అయిపోతుంది. ఇదిగోండి చూడండి, చాలామంది లోపలైతే ఇంకా పాల పొంగళ్ళు అయితే చేస్తూ ఉన్నారు. 4 రోజుల నుంచి అయితే బాగా వర్షం పడుతుంది. ఇక్కడ రోడ్లు కూడా బాగా పాడైపోయినాయి. కానీ ఈ రోజు మటుకి కొంచెం వర్షం తెరపిచ్చింది. కొంచెం చిన్న చిన్న జల్లులు అయితే పడుతున్నాయి. ఇక్కడ ఎంట్రన్స్ కాడి నుంచి చూడండి, ఈ చివరి నుంచి ఆ చివరి వరకు ఏ పొయ్యి కూడా ఖాళీ లేదు. అన్ని పొయ్యిల మీద పాల పొంగళ్ళు అయితే అందరూ చేస్తున్నారు అమ్మవారికి నైవేద్యంగా. ఇక్కడ మేము కూడా ఒక పొయ్యి ఖాళీగా ఉంటే ఇక అత్తయ్య అయితే పాలు పొయ్యి మీద పెట్టేశారు. ఇక్కడ వచ్చేసి అత్తయ్య నేను పక్క వాళ్ళని అడుగుతున్నాము, టోకెన్ ఏమన్నా తీసుకోవాలా పాలు పొంగిచ్చినందుకు, డబ్బులు ఏమన్నా తర్వాత ఇవ్వాలని అడుగుతున్నాము. అందరూ తర్వాత ఇవ్వాలండి, టోకెన్ ఏం లేదని చెప్పారు. ఇంకా పాలు పొంగొచ్చిన తర్వాత అత్తయ్య అయితే పాలల్లో బియ్యం అయితే వేస్తున్నారు. నేను బియ్యం ఇంటి దగ్గరే నానబెట్టి తీసుకొచ్చాను, ఎందుకంటే పాలల్లో వేయంగానే ఎక్కువసేపు ఉడకకుండా తొందరగా ఉడికిపోతుందని చెప్పి.
ఇక నుంచోలేక అత్తయ్య అయితే కూర్చున్నారు. ఇక నేనైతే పరమాన్నం వండేసాను. ఇక గిన్నె వేడిగా ఉంటుంది కాబట్టి ఒక క్లాత్ తీసుకొని అది చుట్టేసుకొని నెత్తి మీద పెట్టి దాని మీద పరమాన్నం గిన్నె అయితే పెట్టేశాను. పరమాన్నం చేసిన తర్వాత అవి నెత్తి మీద పెట్టుకొని 3 ప్రదక్షిణలు అయితే చేసి ఆ నైవేద్యాన్ని ఒక ఇస్తరాకులో పెట్టుకొని అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళి అమ్మవారికి నైవేద్యం పెట్టిన తర్వాత ఆ ప్రసాదం మళ్ళీ మనం బయటకు వచ్చిన తర్వాత అందరికీ అయితే పంచిపెడుతున్నారు. ఇక అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాత నేను అత్తయ్య అయితే బయటకు వచ్చేసాం. తర్వాత మా వారు మా అబ్బాయి వెళ్ళి దర్శనం చేసుకొని అయితే వస్తారు. ఇక ఇందాక మనం ఇస్తరాకులో తీసుకెళ్ళిన నైవేద్యాన్ని ఇక బయటకు వచ్చిన తర్వాత అందరికీ ప్రసాదం కింద అదే ఇస్తున్నారు. ఇక్కడ మా వారిని ఫోటో తీసుకురండి అమ్మవారిని అని అంటే మా వారేమో ఇక వీడియో అయితే తీసుకొచ్చారు. అమ్మవారిని ఫోటో అయితే ఎందుకులే వీడియో అయితే చూస్తారని చెప్పి ఇక అమ్మవారిని అయితే అట్లా రెడీ చేశారు. ఇక దర్శనం చేసుకుని బయటకు వచ్చేటప్పటికి చాలామంది పిల్లలకి అన్నప్రాసనని, తలనీలాలని, పేర్లు పెడతామని ఇట్లా చాలా అయితే ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్లా చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి మనం అమ్మవారికి చీర, గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు అవన్నీ ఇస్తాం కదా అమ్మవారికి. ఇక అవి తీసుకొని పంతులు గారు మనకు వేరే గాజులు, పసుపు, కుంకుమ, పువ్వులు అవన్నీ మనకి ఇచ్చారు. ఇక అవి పువ్వులు తలలో పెట్టుకున్నాం. ఇక గాజులు అయితే వేసుకున్న తర్వాత బొట్టు పెట్టుకొని కాసేపు గుళ్ళో కూర్చున్నాము. ఇక ప్రసాదం అయితే పెట్టారు. ఇక అది తిని కాసేపు తెలిసిన వాళ్ళు అయితే వచ్చారు. ఇక వాళ్ళతో మాట్లాడుకొని కాసేపు అయితే కూర్చున్నాము గుళ్ళో. ఇక మా వారు మా అబ్బాయి అయితే దర్శనం చేసుకొని బయటికి అయితే వచ్చారు. కానీ గుళ్ళో కూర్చున్న కాసేపు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. మనకున్న సమస్యలు కానీ మనకున్న బాధలు కానీ అవన్నీ కాసేపు పోయినట్టు అనిపిస్తాయి. ఎప్పటి నుంచి అనుకున్న మొక్కు ఇప్పటికైతే తీరింది. 2 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నాం మొక్కు ఎప్పుడు తీరుస్తామా అని. ఇక ఇప్పుడైతే తీర్చాము. ఇక కోడిని అయితే అమ్మవారికి సమర్పించాలనుకున్నాము. ఆ కోడికి పసుపు రాసి బొట్టు పెట్టి ఇక వేపాకులు అయితే కట్టి ఇక అత్తయ్య అయితే కోడిని అమ్మవారికి చూపించిన తర్వాత బయట వాళ్ళకి సంబంధించిన వాళ్ళకైతే ఇవ్వటానికి వెళ్ళారు. ఇక మేము గుళ్ళో ముగించుకొని అవన్నీ తీసుకొని వస్తుండగా ఇక్కడ ఒక అన్నప్రాసన అయితే జరుగుతుంది. ఇక బాబుని అయితే అన్నప్రాసన చేసిన తర్వాత ఏది ముట్టుకోవాలి అనేది పాక్కుంటా వెళ్తాడు కదా, అదైతే జరుగుతుంది. అక్కడ చిన్న వేలం పాట కూడా జరిగింది, అది కూడా చూసాము. ఇక అత్తయ్య అయితే ఇక్కడ కోడిని వాళ్ళకి ఇచ్చేస్తున్నారు జలదరిచ్చిన తర్వాత. ఈ వీడియోకి ఇంతేనండి. ఈ వీడియో ఎట్లా అనిపించిందో మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. మళ్ళీ మరొక వీడియోతో కలుద్దాం. Please subscribe to my channel. Bye.